మిగిలిన హీరోలకు తలనొప్పిలా మారిపోయారు ప్రభాస్. ప్రతి ఏడాది ఈయన సినిమా రావడం, ఆ ఏడాదికి బిగ్గెస్ట్ ఓపెనింగ్ తీసుకురావడం కామన్ అయిపోయింది. రెండు వేల ఇరవై నాలుగులోనూ కల్కితో అదే చేశారు ప్రభాస్. మరి దీన్ని బీట్ చేసే సినిమా ఏది? విజయ్ గోట్ ఈ టెస్ట్లో ఫెయిల్ అయింది. మరి లిస్ట్లో నెక్స్ట్ ఎవరు? మిషన్ కల్కిని రీచ్ అయ్యేదెవరు? ఎక్స్క్లూజివ్గా వాళ్ళెవరో చూద్దామా?
ప్రభాస్ రేంజ్ ఏంటనేది బాక్సాఫీస్ లెక్కలే చెప్తున్నాయి. అసలు సిసలైన పాన్ ఇండియన్ హీరోగా నిలిచారు ప్రభాస్. గతేడాది సలార్ నూట అరవై ఎనిమిది కోట్లు మొదటి రోజే వసూలు చేస్తే, ఈసారి కల్కి నూట ఎనభై మూడు కోట్లు వసూలు చేసింది. ఫస్ట్ డే నూట నలభై ఆరు కోట్లతో సలార్కి దగ్గరగా వచ్చి ఆగిపోయింది విజయ్ లియో. కానీ ఈ ఏడాది కల్కి దరిదాపుల్లోకి కూడా రాలేకపోయింది అతడి గోట్. విజయ్ వెంకట్ ప్రభు కాంబినేషన్లో వచ్చిన గోట్ పై ముందు నుంచి అంచనాలు తక్కువగానే ఉన్నాయి. అయితే తమిళంలో మాత్రం సెన్సేషనల్ ఓపెనింగ్స్ వచ్చాయి. తొలి రోజే ప్రపంచవ్యాప్తంగా నూట ఇరవై ఐదు కోట్లు వసూలు చేసి రెండు వేల ఇరవై నాలుగులో కల్కి తర్వాత వంద కోట్ల ఓపెనింగ్ తెచ్చిన సినిమాగా నిలిచింది గోట్. దాంతో కల్కిని బీట్ చేసే ఛాన్స్ పుష్ప టూ ముందు నిలిచింది. ఇప్పుడు పుష్ప టూతో పాటు దేవరా, గేమ్ చేంజర్ కూడా రేసులో ఉన్నాయి. కానీ ఫస్ట్ డే నూట ఎనభై ఐదు కోట్లు వసూలు చేయాలంటే హిందీ నుంచి కనీసం తొలి రోజే వాటికి నలభై కోట్లు రావాలి. నార్త్ సర్కిల్స్ లో ఈ రెండు సినిమాలపై అన్ని అంచనాలు ఉన్నాయా అనేది ఆసక్తికరమే. కానీ పుష్ప టూ సంగతి వేరు. తెలుగు కంటే హిందీలోనే ఈ సినిమాకు ఓపెనింగ్స్ ఎక్కువ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. కల్కికి హిందీలో తొలి రోజే ఇరవై ఐదు కోట్లొచ్చాయి. తెలుగు, తమిళంతో పాటు ఓవర్సీస్ లోనూ ఓపెనింగ్స్ అదిరిపోయాయి. పుష్ప టూకు ఇదే సీన్ రిపీట్ అయితే కల్కి రికార్డ్ గల్లంతే. పైగా బాహుబలి టూ, త్రిపుల్ ఆర్ తర్వాత తొలి రోజే రెండు వందల కోట్లు వసూలు చేసిన సినిమాలేం లేవు. ఆ రికార్డు కూడా పుష్ప టూను ఊరిస్తుంది. మొత్తానికి చూడాలిక రెండు వేల ఇరవై నాలుగులో కల్కిని కొట్టే మొనగాడెవరో.